మొన్న రేణిగుంటలో పెట్టినప్పుడు వాళ్ళు లేదా వాళ్ళ క్యాన్సిల్ చేసి మళ్ళీ రీఅలాట్ చేయండి వాళ్ళు అంతే కాదు.
దానికి ఇప్పుడు నాకు వచ్చిన అర్జీ మాదిరిగా కూడా బేస్మెంట్ వరకు ఫారెస్ట్ కేసులో ఉంటే అక్కడ.
నువ్వు ఇంతకుముందు వచ్చినావా? నువ్వు ఇంతకుముందు వచ్చావా నా దగ్గర? అవును, అప్పుడు చెప్పాను కదా. వాడు లేకపోతే నేను ఎక్కడ వచ్చి చెప్తాను? నాకేం సంబంధం? ఒకసారి ఆడేడు వాడు వాడు వాడి జాబ్ లక్ష్మీనారాయణ పిలువు. మీకు ఇప్పుడు ఇది ఇలాంటి కేసులు మీకు వస్తుంటాయి. మొన్న ఇల్లు కాలిపోయింది. ఇల్లు కాలిపోయిన తర్వాత అన్ని కాలిపోయింది. సో బేసికలీ వాళ్ళకున్న ఈ నెంబర్ తీసుకోవడం, బయోమెట్రిక్ తీసుకోవడం, రేషన్ కార్డు అన్ని పోయింది. పోయినప్పుడు వాళ్ళకి డూప్లికేట్ అలాట్ చేసి ఇమీడియట్గా ఎన్ని రోజులు ఏం జరిగింది?
నాకు కైలు కాలిపోయి అలసిపోయినా నేను.
కాదయ్యా, కాదు, 10 సంవత్సరాల నుంచి నీకు ఇవన్నీ రాకపోవడం ఏంటి అర్థం కాదు.
మీరు మొన్న వచ్చున్నారు దర్గాకి. ఎవరు నన్ను పట్టించుకోకుండా మమ్మల్ని నాయన. మీరు వచ్చినారు అంటే.
నాకు ఇదేదో కేసు అర్థం కాదు. నువ్వు అది మీకు వస్తాడు, హ్యాండిల్ చేస్తాను. ఏమి ఇష్యూ? రీసర్వే చేయాలా? ఆయనకి తల్లి ఇబ్బంది ఉందా? మన హాస్పిటల్ చేస్తారు కదా కళ్ళు ఎట్టుంది? బాగానే ఉందా ఇప్పుడు? మళ్ళా మళ్ళా పోయి ఇప్పుడు చెప్తాను, పోయి చేసుకో. నేను చేపిస్తానా? ఇదో ఇదో ఒకసారి మన వీడు ఉన్నాడా? పర్లేదా? పక్కన వాడు ఇచ్చావా దీని మీద? అవును, అది ఎంక్వైరీ పెట్టుకోమని చెప్తాను. రామా నెక్స్ట్. మళ్ళీ ఏమైంది? కాదు, అన్నీ బాగానే ఉంది. ఈ కైలు ఎవరు జరిగి వస్తే మీరు కనుక్కోమని వానికి నీకేం పని? ఏం ప్రాబ్లం ఏమంటున్నాడు? ఎవరొకరు ఏం చెప్తున్నారు?
ఇంకా చూస్తాం.
ఈరోజు ఫ్రైడే కాబట్టి పొద్దున 9:30 నుంచి ఈరోజు గ్రీవెన్స్ అనేది టౌన్లో పిఆర్ గెస్ట్ హౌస్లో పెట్టి స్టార్ట్ చేశాం. దీంట్లో ఆనందకరమైన విషయం ఏంటంటే ఈరోజు గ్రీవెన్స్ చాలా తక్కువ వచ్చినాయి. మామూలుగా గ్రీవెన్స్ అని కూర్చుంటే కనీసం minimum 3-4 hours at a stretch. ఒక్కొక్కసారి నేను కలెక్టర్ గారు అయితే సాయంత్రం పొద్దున 9 గంటలకు స్టార్ట్ చేస్తే సాయంత్రం 9 అయింది. అన్ని ఇష్యూస్ ఉన్నాయి. సో ఇప్పుడు ఏంటంటే మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే గవర్నమెంట్ ఆఫీసర్స్ ఉన్నారో బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ అనేది ఒక దాడిలో పడ్డది. పోలీస్ వ్యవస్థ అనేది ప్రాపర్గా పోయినప్పుడు వాళ్ళని రిసీవ్ చేసుకోవడం, మాట్లాడడం కూడా కొద్దిగా మార్పు ఉంది. అట్నే గ్రీవెన్స్ కూడా మనం ఇప్పుడు ఏం చేసామంటే 15 days limit time పెట్టాం. పెట్టి ఈ రకంగా ఒకటి తయారు చేసాం కాళహస్తిలో. ఇక్కడ ఉన్న మీ ఇష్యూ అనేది రాయొచ్చు. దాని తర్వాత పైన ఏమేమి ఏ ఊరు, మీ ఆధార్ నంబర్, మీ ఫోన్ నెంబర్ అందరూ రాయాలా. రాసిన తర్వాత కింద స్లిప్ ఉంటుంది. ఈ స్లిప్ చించి మీకు ఇస్తాం. ఇచ్చిన తర్వాత ఇమీడియట్గా ఈ 15 days లోపల పని కాకపోతే ఆటోమేటిక్గా మీకు ఫోన్ కాల్ వస్తుంది. లేకపోతే మీరు నెంబర్ ఇచ్చిన పర్టికులర్ నెంబర్ పర్టికులర్ మనిషికి, ఫర్ ఎగ్జాంపుల్ సుధీర్ అనే మనిషిని మీరు కాంటాక్ట్ చేయాలి అని చెప్పి కింద ఇస్తాం. ఆ 15 రోజులు పని కాకపోతే వాళ్ళు కాంటాక్ట్ చేస్తే ఎందుకు కాలేదు, ఎందుకు ఏంటి కథ అనేది నెక్స్ట్ 10 days లోపల కాకపోతే డెఫినెట్గా ఆ ఎవరైతే ఆఫీసర్స్ ఉంటారో కన్సర్న్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ మీద చర్యలు తీసుకోమని చెప్పి కూడా మరి సీఎంఓ నుంచి కూడా చెప్పడం జరిగింది. సో ఇది ఒక మంచి way of working. And also coming to next, రేపు మార్నింగ్, సో రేపు 13వ తేదీ రేపు ముఖ్య ఫస్ట్ అవర్లో మంత్రి గారు హ్యాండ్లూమ్స్ మినిస్టరు వస్తున్నారు.